ఏమే,
వస్తున్నా.
నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో. ఏమిటి వినిపించిందా?
ఏమే ఓసే అనకపోతే భాగ్యలక్ష్మి నేను డ్యూటీకి వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేను అనను. ఈ టాక్సీ రాముడి రూటే వేరు. అవును, అసలు నువ్వు బయటకు ఎందుకు వచ్చావు? నిన్నెవరమ్మన్నారు? లోపల నుంచే అలాగేనండి అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేను అనను. ఈ భాగ్యలక్ష్మి రూటే వేరు. సరే మీరు వెళ్ళండి, నేను తలుపేసుకుంటా. అవునండి, గోదావరి ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలకండి?
గోదావరి ఎక్స్ప్రెస్ దేనికి?
అబ్బే ఏం లేదు, ఇందాక పాలవాడు అడిగితేను. సరే మీరు వెళ్ళండి, నాకు పనుంది.
గోదావరికి టైం అడిగిందంటే కొంప తీసి చచ్చ, లక్ష్మి అలాంటిది కాదు. ఒకవేళ స్కూల్లో దాన్ని ప్రేమించిన కుర్రాడు గుర్తొచ్చి
నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం, నన్ను బ్రోవమని. భాగ్యలక్ష్మి నువ్వా? సారీ.
అన్నిటికీ తొందరేరా నీకు, కాస్త వెనక ముందు చూసుకోవద్దు. దెబ్బ తగిలిందమ్మా?
లేదండి,
దెబ్బ నాకు తగిలింది. భాగ్యం నువ్వులా?
మళ్ళీ వస్తానండి.
అలాగే. అమ్మో, నాకు ఆఫీస్ టైం అయిపోయింది. నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం.
దేనికండి గావు కేక పెట్టి పిలిచారు? ఏం పని?
ఏం పనే చెప్తా. ఆ రాంబాబు గారు నీకు డాష్ ఇచ్చాడుగా, దెబ్బలు ఏమైనా తగిలినాయేమోనని.
లేదండి, అదేమిటో అస్సలు తగలేదు.
అస్సలు తగలేదా?
తగలేదు.
కానీ నాకు తగిలిందిగా బాగా గట్టిగా. ఇదిగో ఇక్కడ. అచ్చరే, వాడితో ఏంటి మళ్ళీ వస్తానని చెప్తున్నావు? అంటే రోజు.
చిచి, పాడు మాటలు. మళ్ళీ వస్తానని చెప్పింది సావిత్రమ్మ గారితోనండి.
ఓహో, ఆవిడతో చెప్పావా? నేను ఇంకా వాడుతూనేమో అనుకున్నా.
నమస్కారం సార్.
ఎవరది?
అబ్బా,
ఏ రాంబాబు, welcome. ఎప్పుడు రావడం? పెళ్లి బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది సార్, సూపర్. ఒక్క మీరు రాలేదన్న బాధ తప్ప అన్ని ప్లాన్ ప్రకారం జరిగాయి sir.
ఇంకా నిలబడే ఉన్నావయ్యా, బీ సీటెడ్, కూర్చో.
Thank you sir, thank you very much. ఇక దీంతో పనిలేదనుకుంటాను, పక్కన పెట్టేయండి.
అలాగే. అవును, మీ మామగారు ఏం చేస్తుంటారు?
ఈ పాటికి భోంచేసి నిద్రపోతుంటారు.
భలే జోకేసావయ్యా. చూసావా, పెళ్ళయ్యాక నీలో హాస్యరసం పెరిగిపోయింది. అంతకుముందు జోకని చెప్పే తెలిసేది కాదు. అవును, ఇలారా, పెళ్లిలో తలంబరాలట్లో మీ ఆవిడ గెలిచిందా, నువ్వు గెలిచావా?
ఇద్దరం గెలిచాం సార్.
Very good. అంటే ఇక నుంచి గెలుపు వాటం ఇద్దరిది అనమాట.
కరెక్ట్. అంతేకాదు సార్, మీ గురించి, మీ గొప్పతనం గురించి, మీ పాలసీల గురించి మొదటి రోజు రాత్రి తెల్లవార్లు మా ఆవిడతో చెబుతూనే ఉన్నాను సార్.
చాలా thanks అయ్యా.
అంటే అది కూడా అయిపోయిందా?
ఏది కూడా సార్?
అదేనయ్యా శోభనం.
భలేవరే సార్, ఆ శోభనం రాత్రి నాకు పెట్టిన స్వీట్సే మీకోసం తీసుకొచ్చాను సార్.
చిలకలు.
అంతేకాదు సార్, లడ్డూలు కూడా.
లడ్డూలు కూడా. ఇదేమిటయ్యా ఇంత సైజు ఉంది?
అంటే చిన్న విషయం సార్.
ఏమిటి?
ముహూర్తం దొరక్క మధ్యాహ్నం 3 గంటలకే మమ్మల్ని గదిలోకి తోసి తలుపేస్తారు సార్.
ఓహో,
తెల్లవారుజాము 3 దాకా సరిపోవాలంటే సైజు సరిపోదు కదా అని సైజు పెంచారు.
ఓహో, అదే బాగుందయ్యా. అవును, ఆ రాత్రి గదిలో మీ ఆవిడ కొంగురు ఏం కట్టావు? నేనైతే బంగారం కట్టాను.
నేనైతే బంగారం లాంటి మా బాసును కట్టాను సార్. అంటే మీ ఫోటోని కట్టాను సార్. అబ్బా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు సార్.
అవును, ఉండవు మరి 3 రాత్రులు. ఒకటి పిచ్చోళ్ళ ఉన్నావే, వెళ్ళి టెస్ట్ తీసుకో. వెళ్ళి వెళ్ళి.
Thank you sir, thank you sir.
తొందరగా రారా.
వస్తున్నా నాన్న. ఏమి నాన్న తెగడావిడి చేస్తున్నావు? ఏమిటిదంతా?
అవన్నీ స్వీట్స్ రా, నీకు ఇష్టమని మైసూరు పాకు జాంగ్రీ లడ్డు చేయించాను రా.
అలాగా, అయితే ఓ జాంగ్రీ నాన్న.
ఇక్కడ తినకూడదురా, ఇవి ఆ గదిలో పెట్టడానికి. మీరు ఆ గదిలోకి వెళ్ళి తలుపేసుకునే మొత్తం తినేయండి.
గదిలోనా? ఏ గదిలో నాన్న?
ఆ గదిలో రా.
ఆ గదంటే వంట గదా?
చిచి, నీ తెలియదు, తర్వాత చెప్తాను.
ఓ, అర్థమైందిలే, గదంటే పూజ గది.
ఏమిటయ్యా బుర్రలేని ప్రశ్నలు నువ్వును, ఇంకా సీట్ అర్థం కాలా?
సార్ మీరా?
ఏమిటయ్యా అలా కొత్తగా చూస్తావు?
భలేనా సార్, నాకేమన్నా రేచి అనుకున్నారా? అవును, ఏంటి సార్ ఈ మధ్య మా ఇంటికి తెగ వచ్చేస్తున్నారు?
అంతేనే అంతే. గుళ్ళోకి వెళదామా కొత్త దంపతులను చూడటానికి వెళదామా అంటే నా ఓటు కొత్త దంపతులకే. అవును, ఈ రోజు ప్రోగ్రామ్ గురించి నాతో ఒక మాట కూడా చెప్పలేదే.
ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ సార్, శివతాండవా?
ఆ టైపే. అవును, మీ నాన్నగారు ఎక్కడ? ముహూర్తం ఎన్ని గంటలకి?
ఇక్కడే ఉన్నాను సార్. ముహూర్తం 9:20కి, ఇంకా 2 నిమిషాలు టైం ఉంది. నువ్వు తొందరగా రెడీ అవరా.
ఇంకా రెడీ అవడం ఏంటండి? 25 సంవత్సరాల నుంచి రెడీగా ఉంటాను. రమ్మనండి, దంపతులు ఇద్దరు లోపల దోసేయండి.
సావిత్రి, అమ్మాయిని తీసుకురా.
ఇదిగో తీసుకొచ్చేసానండి. పదమ్మా, టైం అయిందా? లోపల పంపించేద్దాం.
పంపండి.
అమ్మా, ఏమిటి ఇవాళ ప్రోగ్రామ్ పెట్టావు బుద్ధి లేకుండా?
ఒరే బాబుగా, నేను అనుకుని దాన్ని కొట్టావు. నీకు రేజెక్టని మీ బాస్ కనిపెడతాడా?
ఏమిటయ్యా రాంబాబు, మగాడు వైపు సిగ్గుపడతావు? లోపల తీసుకోమా.
అమ్మాయిని గదిలో పంపించు.
పద.
ఒరేయ్, అటు కాదురా,
లోపల పదవయ్యా.
నానా నానా, ఇది చాలా అన్యాయం నానా.
ఈ గదిలోకి రా. పదరా.
నానా నానా నా
అబ్బా, ఏమండి, ఇలా దగ్గరుండి కొత్త దంపతుల్ని గదిలో పంపించడం ఇది 93వసారి. God bless you.
ఏ తప్పకా. అబ్బా అమ్మా, సార్ మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా?
ఏంటయ్యా పిలిచావా?
పిలిస్తే పలికే దైవంలాగా గుమ్మంలోనే కూర్చుని ఉంటారా?
ఏం కావాలయ్యా నీకు?
లుంగి సార్, లుంగి కనిపించట్లేదు.
లుంగీ కనిపించట్లేదా? నేను వస్తున్నాను ఉండరా.
మీరుండండి సార్. ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ, చీ చీ చీ. మీరండి సార్.
ఇదిగోండి లుంగి.
ఏమిటిది? నేను చస్తే నమ్మను, అది డెఫినెట్ గా నీ చీర అయ్యి ఉంటుంది. నా లుంగి నేను వెతుక్కోలేను అనుకుంటున్నావా? నేనేమన్నా పుట్టు గుడ్డి అనుకున్నావా? నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు, నేనే వెతుక్కోగలను. ఇది నా లుంగి. <laughs> బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా? చస్తే జరగదు.
మంచం, గోడ.
ఏమిటా రాంబాబు, ఇది తప్పు కాదు
సార్ మీరా సార్? లోపలికి ఎప్పుడు వచ్చారు సార్? ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్, ఇక్కడే ఉండండి sir, please sir, please sir. ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్? మీరేనా సార్? మీరెవరో నాకు తెలియదు సార్. సార్ మీసమే సార్. సార్ అమ్మో, ఆడదాని బాడీలో ఇంత పౌరుందని ఇప్పుడే తెలిసింది. ఇలా అయితే లొంగిపోవడం ఖాయం.
ఇగో బాబు, ఏం జరిగిందయ్యా?
ఇంకా పూర్తిగాల వెనక్కి వెళ్ళండి, ఇక్కడంతా హౌస్ఫుల్.
ఇగో తప్పండి తప్పండి,
తప్పుకో.
వెళ్ళండి వెళ్ళండి. ఏడే చూస్తారు?
రాంబాబు, ఏమిట్రా ఇది?
ఒరేయ్, ఏమిట్రా ఈ పనులు? పట్టపగలు అందరూ చూస్తుండగా తలుపులు తీసి మరీ సిగ్గు లేకుండా.
అది కాదు నాన్న, చీరకి నిప్పంటుకుంటేను కాపాడదాం కదా అని.
నార్మల్ బెదవ అబద్ధాలు నువ్వు.
వాడికి తెలియకపోతే నువ్వన్నా చెప్పొద్దమ్మా, ఎంత అవమానం మనకి.
చెప్పాను అత్తయ్య, కానీ నాకు ఇలాగే బాగుంటుంది అన్నారు.
అన్నాడా? పచ్చడి పడేసి నెత్తి పగలు కొడితే సరి, పైకి ఏమీ తెలియనట్టు వ్యధ నాటకాలను, లోపల మాత్రం ఇలాంటి వ్యధ టేస్తున్నాను. ఒరేయ్, నీ ప్రతాపం ఏమిటో బెడ్రూమ్లో చూపించవచ్చు కదరా.
నన్ను ఎవరో అర్థం చేసుకోవట్లేదండి. ఇదిగో ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను. అసలు నాకు మనశ్శాంతి లేదు. అమ్మో!
ఒరేయ్, మనశ్శాంతి ఎలా ఉంటుందిరా? ఉండదు. లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలను ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది. ఏమిటో అలా దిగులుగా నిలబడి చూస్తున్నావు?
అదే ఏం లేదు నాన్న.
ఏమిట్రా ఇంట్లోంచి సామాను బయటపడేస్తున్నాడు?
చూద్దాం పద.
పద.
మారు పేరుతో ఉత్తరం రాస్తాడా? వాణ్ణి నా టాక్సీలో గుర్తించి చంపుతా. అసలు ముందు నిన్ను చంపుతా, నిన్ను చంపుతానే,
అగే అగే అమ్మాయి, ఏమిటైతే పెళ్ళాన్ని అలా గొడ్డు మాత్రం పచ్చావా?
నిన్ను చంపుతానే.
సిగ్గులేదు.
ఓహో వచ్చారా? కోడల్ని స్వయంగా కాపురానికి తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళండి.
ఏమిటా బుద్ధిమైన మాటలు? కోడలు ఏమిటి, తీసుకెళ్ళడం ఏంటి?
అడుగో మీ పుత్రరత్నం, అతని అడగండి తెలుస్తుంది. నా పెళ్ళానికి వగలు వలపులు కురిపిస్తూ ఉత్తరం రాస్తాడా? చదవండి, మీకే తెలుస్తుంది.
డియర్ లక్ష్మి, ఎన్నాళ్ళైంది నిన్ను ఇలా నోరారా పిలిచి. ఆ రోజుల్లో నువ్వు నేను చట్టా పట్టాలు వేసుకుని హాయిగా తిరిగేవాళ్ళం. ఆ రోజు నేను నెమరు వేసుకుంటూ బతుకుతున్నాను.
అవ్వా
ఒక అమాయకుణ్ణి మంచివాణ్ణి బుట్టలో వేసుకున్నానని రాశావు. సంతోషం. వాడితో ఉన్నా మనం కలుస్తూ ఉండాలి.
అన్నట్టు నీ మొగుడు కాని మొగుడికి మన సీక్రెట్స్ అన్ని చెప్పేశావా? నిన్ను త్వరలో కలుసుకుంటాను. నీ ఆలోచనలో నిరంతరం కాలిపోతున్న నీ కమలాకరం.
చూడు నాన్న, ఎవడో కమలాకరం రాస్తే నేనంట.
అవును, ఏమిటయ్యా ఎవడో రాస్తే మా వాడిని ఆడిపోసుకుంటా.
అలా పెట్టు గడ్డి.
తొందరపడకండి, అది వెనక్కి తిప్పి అడ్రస్ చూడండి, ఎవరు రాశారో మీకే తెలుస్తుంది.
ఏమిటి వెనక తిప్పి చూసేది? వెనక తిప్పి చూడాలట. From K Rambabu, son of K Madhavaiah, retired drill master, Tirupati.
అమ్మా, నానేమన్నా ఇటు వచ్చాడా? అమ్మో నాన్న, నాకేం తెలియదు నాన్న, ఆ ఉత్తరం నేను రాయలేదు, ఒట్టు.
ఏ ఉత్తరం రా?
సిగ్గు లేకపోతే సరి, పెళ్ళైన ఆడదానికి ప్రేమ లేఖ రాస్తావా? చేతగా దద్దమ్మా నువ్వాగు, నిన్ను రెండు కొడితే కానీ నాకు మనసు.
అమ్మో గసొచ్చేస్తుందమ్మా, ఒక గ్లాస్ మంచిది కావాలి.
గస వస్తుందంట, ఆగండి.
5 నిమిషాలు ఆగడానికి ఇదే కబడ్డీ ఆట కాదు. రై చెప్పు, ఇంత చెత్త ఉత్తరం ఎందుకు రాశావు? నువ్వు మర్యాదగా వెళ్ళి ఆ భాగ్యలక్ష్మి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగు.
మంచినీళ్ళు తాగండి,
thanks.
ఇక పరిగెత్తండి.
చచ్చిన పరిగెత్తను, నేను ఎక్కడే నిలబడతాను, నీకేమైనా అభ్యంతరమా?
నాకు అబ్జెక్షన్ రా, మర్యాదగా చెప్పు, ఈ ఉత్తరం ఆ పక్కింటి ఆవిడకి ఎందుకు రాశావు?
అమ్మా నాన్న, అమ్మా చూడవే.
ఏమండి,
ఇదిగో నాన్న, అసలు ఏం జరిగిందంటే,
ఆ ఉత్తరం ఆయన నాకు రాశారండి, పక్కింటి ఆవిడికి కాదు.
నీకా? దేనికి?
బహుశా మీ చేత నన్ను తిట్టించడానికి అయి ఉంటుంది కదండి.
అవును, కళ్ళబొల్లి కబుర్లతో మా అమ్మా నాన్నని బుట్టలో వేసుకుని నా పెళ్ళాన్నంటూ నువ్వు వాడుతున్న నాటకాన్ని బయట పెట్టడానికే ఈ ప్లాన్ వేశాను.
అదేమిట్రా అలా ఉత్తరం రాయడం తప్పు కాదు?
నాకు బీపీ పెరకమునిపే జైకి క్షమాపణ చెప్పు.